నమస్తే, welcome to Rainbow Media. B R S రజతోత్సవ మహాసభలకు పార్టీ శ్రేణులు భారీగా తరలివచ్చి విజయవంతం చేయాలని మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ఆధ్వర్యంలో పార్టీ ముఖ్య నాయకులతో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ రజతోత్సవ సభను కనీ విని ఎరుగని రీతిలో నిర్వహిస్తున్నామని, సభ తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పతనం ప్రారంభమవుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన హామీలన్నీ బోగస్ అని తేలిపోయిందని, బీఆర్ఎస్ శ్రేణులు కాంగ్రెస్ ప్రభుత్వ మోసాలను ప్రజలకు వివరించాలని సూచించారు. ఈ సమావేశంలో మాజీ జెడ్పీటీసీ సభ్యుడు బాజిరెడ్డి జగన్, పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఏదైతే రజతోత్సవ సన్నాహక సమావేశం కోసం నిజామాబాద్ రూరల్ చెందినటువంటి ప్రజాప్రతి
వరంగల్లో ఎల్కతుర్తి జంక్షన్ దగ్గర మన సభ ఉన్నది. గౌరవనీయులు బాజిరెడ్డి గోవర్ధన్ గారు అన్ని ఏర్పాట్లు చేస్తారు. వెహికల్స్ కూడా గ్రామ గ్రామాన్ని మనం అందుబాటులో పెడతాం. దయచేసి మనం చేయవలసిన పని ఏంటంటే హైవేల మీద వాల్ రైటింగ్లు పార్టీ సెంట్రల్ కమిటీ చేస్తూ ఉన్నది. మన internal district roads, state roads, మన గ్రామాల్లో వాల్ రైటింగ్స్ మనం చేసుకోవాలి. ఎక్కడికక్కడ మండల నాయకులు దీనికి సిద్ధమై చలో వరంగల్ కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి ఏప్రిల్ ఇరవై ఏడు అని చెప్పే నినాదంతో అన్ని వాల్ రైటింగ్స్ కూడా చేసుకోవాలి. పోస్టర్లు కూడా వచ్చినాయి. పోస్టర్లు కూడా ఏ గ్రామానికి ఆ గ్రామాన్ని పంపించినారు. ఆ గ్రామంలో ఉన్న మెయిన్ కూడలు హోటల్స్ దగ్గర కావచ్చు, బస్ స్టాండ్ దగ్గర కావచ్చు, కచేరీల దగ్గర కావచ్చు, ఇట్లా మెయిన్ కూడల్లో ఆ పోస్టర్లు కూడా అతికించుకోవాలి. ఇక ముఖ్యంగా ఆ రోజు ఇరవై ఏడవ తారీఖు నాడు మనం బయలుదేరే మొదలు దయచేసి మీ అందరికి మనవి, మీరు ఎప్పుడో లేట్గా బయలుదేరితే ఆడదాకా చేరం మనం, ఎందుకంటే లక్షల మంది వచ్చే సభ కాబట్టి అక్కడ దాకా చేరం. తొందరగానే బయలుదేరాలి. తొమ్మిది గంటలకే మంచిగా కడుపు నిండా అన్నం తిని, రైతు కుటుంబాలే కాబట్టి కాపులమే కాబట్టి అందరం కూడా మంచిగా పొద్దున్నే కడుపు నిండా అన్నం తిని.
సరే చూద్దాంలే కొన్ని రోజులు అని చెప్పి ఇప్పటిదాకా ఆయన మౌనంగా ఉన్నాడు. పదహారు నెలలు అయిపోయింది. అంటే అన్ని వంద రోజుల లోపలనే చేస్తామన్నాడు. అన్ని ఇవాళ ఐదు వందల రోజులు అయిపోయింది. ఏ ఒక్క హామీ, ఆరు గ్యారంటీలు ఇంటింటికి కార్డు పంపించింది, క్రెడిట్ కార్డు పంపించినట్టు ఆరు గ్యారంటీల కార్డులు ఒక్కటి కూడా అమలు కాలేదు. చూస్తా ఉన్నాడు కేసీఆర్. ఇంకా మీదికెళ్ళి అడ్డగోలు మాటలు, అన్ని సావు మాటలు, బట్టలు ఇప్పి కొడతా, లావుల తొండలేస్తా,
Table
ఆ పేగులు మెడలేసుకుంటా.
సంచి.